గెస్ దిబైబిల్ క్యారెక్టర్స్.
Okay, start.
గొర్రెలు, పొద, ఎర్ర సముద్రం.
మోషే.
అగ్ని, బదరీ వృక్షము, అగ్నిరథాలు.
ఏలియా.
విగ్రహములు, ఇసుక, నక్షత్రములు.
అబ్రహాం.
గొర్రెలు, ప్రార్థన, కిరీటం.
దావీదు.
వల, చేపలు, కోడి.
పేతురు.
గుంట, జైలు, కరువు.
యోసేపు.
ప్రార్థన, సూర్యచంద్రులు, సమయం.
యెహోషువ.
30 వెండి నాణేలు, ముద్దు, ఉరి.
యూదా.
నాజీరు, స్త్రీ, గుడ్డివాడు.
సంసోను.
పట్టణం, గుర్రాలు, వెలుగు.
సౌలు.
మస్తకి వృక్షము, గోధుమలు, దేవదూతలు.
గిద్యోను.
పడవ, నిద్ర, సొరచెట్టు.
యోనా.
ధనవంతుడు, రోగము, స్నేహితులు.
యోబు.
10 మంది, నూనె, దివిటీలు.
బుద్ధిగల కన్యకలు. Praise lord.
Praise Lord. Subscribe చేయండి.
subscribe చేయండి.